Hello friends, welcome back to our channel. Tiruchendur Murugan ఆలయం దక్షిణ భారతదేశంలోని అత్యంత గౌరవప్రదమైన మతపరమైన ప్రదేశాలలో ఒకటి. టుటికోరిన్ జిల్లా బీచ్లో ఉంది. ఇది కార్తికేయ యొక్క తమిళ వెర్షన్ అయిన మురుగన్ యొక్క అంతర్గత దేవతకు గౌరవం చెల్లించడానికి సంవత్సరం పొడవునా లక్షలాది మంది భక్తులను ఆకర్షిస్తుంది. ఈ ఆలయం మురుగన్ యొక్క మొదటి యుద్ధం యొక్క పురాణంలో పాతుకుపోయిన చాలా ఆసక్తికరమైన చరిత్రను కలిగి ఉంది. ఇది అతని జన్మ ఉద్దేశం. ఈ ఆలయంలో ఏడాది పొడవునా అనేక ఉత్సవాలు జరుగుతాయి. భక్తులు దేవుడికి నైవేద్యాలు సమర్పించవచ్చు. తిరుచెందూర్ యుద్ధంలో విజయం సాధించిన అక్టోబర్ నవంబర్లలో స్కంద ఉత్సవం అత్యంత ముఖ్యమైనది మరియు ప్రసిద్ధమైనది. విష్ణువు మరియు శివుడు ఇద్దరూ కలిసి వివిధ రూపాలు మరియు అవతారాలను కలిగి ఉన్న భారతదేశంలోని కొన్ని దేవాలయాలలో ఇది ఒకటి. సముద్రానికి రెండు వందల మీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయ ప్రాంగణం సునామీ సమయంలో కూడా వరదలు ముంచెత్తకపోవడం ఒక అద్భుతం. శక్తివంతమైన ఆలయం అనాథాశ్రమాన్ని నిర్వహించడం, అవసరమైన వారికి విద్యను అందించడం, తక్కువ ఖర్చుతో పేదలకు వివాహాలు చేయడం వంటి సామాజిక సేవలను కూడా చేస్తోంది. హిందూ మతం కూడా హిందూ మతం కాకుండా మరే ఇతర మతానికి చెందిన వ్యక్తులు కూడా ఇరవై విరాళంతో ప్రవేశించడానికి అనుమతించబడతారు. సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో బుధవారం పవిత్ర ధ్వజారోహణంతో పన్నెండు రోజుల మాసి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. మాసి పండుగ ఫిబ్రవరి మరియు మార్చిలో వచ్చే తమిళ నెలమాసిలో జరుగుతుందని, దీనిని అనుసరించి భక్తులు, హెచ్ఆర్ అండ్ సిఈ శాఖ అధికారులు, ఆలయ ధర్మ ఆలయ ధర్మకర్తలు ఆలయానికి విచ్చేశారు మరియు ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాలకు జరిగిన కార్యక్రమాలను వీక్షించారు. గర్భగుడి తెరిచిన తర్వాత అమ్మవారికి అభిషేకం, ఆరాధన తదితర కార్యక్రమాలు నిర్వహించారు. పన్నెండు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో ప్రతిరోజు స్వామివారి ఊరేగింపులు జరుగుతాయి. పండుగ యొక్క హైలైట్ తెప్పం లేదా టెంపుల్ ఫ్లోట్ ఫెస్టివల్ ఫిబ్రవరి ఇరవై మూడున షెడ్యూల్ చేయబడింది. ధ్వజారోహణ కార్యక్రమంలో గణనీయమైన సంఖ్యలో భక్తులు సముద్రంలో శుద్ధి చేసి స్వామిని ఆశీర్వదించారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.